సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, మన తెలుగింటి అమ్మాయి యుఎస్లో అంటే వైస్ ప్రెసిడెంట్ భార్య ఇప్పుడు విడాకులు తీసుకున్న అవకాశం చెప్తున్నారు సార్, ఉషా చిలుకూరి. మరి అసలు తను ఎవరు సార్? అసలు అక్కడ సెకండ్ లేడీగా పిలుస్తారు యుఎస్లో. అసలు ఏం జరిగింది పూర్తి వివరాలు చెప్తారా సార్ ఒకసారి?
యా ఉషా చిలుకూరి ఈమె పేరు. ఈమె ఇప్పుడు ఉషా వ్యాన్స్గా మార్చుకునేది పేరు. ఎందుకంటే జేడీ వ్యాన్స్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె ఉషా వ్యాన్స్ అని అయిపోయింది. So J D Vance and Usha Vance వీళ్ళిద్దరు భార్యాభర్తలు. J D Vance American vice president అయ్యాడు కాబట్టి ప్రెసిడెంట్ భార్యను ఫస్ట్ లేడీ అని, వైస్ ప్రెసిడెంట్ భార్యను సెకండ్ లేడీ అని పిలుస్తారు. అలాగా మన తెలుగింటి ఆడపడుచు అక్కడ సెకండ్ లేడీ అయిందనేది తెలుగు వాళ్ళు కూడా గర్వపడే పరిస్థితిగా చెప్పుకున్నారు. కాకపోతే ఈమె తెలుగింటి ఆడపడుచు అంటే ఈమె తెలుగు ఇండియన్ సిటిజన్ కాదు, ఆమె అమెరికాలో పుట్టింది. ఆమెది చరిత్ర తర్వాత చెప్తాను. ముందుగా ఇప్పుడు వస్తున్న వార్త ఏంటంటే వీళ్ళిద్దరు విడాకులు తీసుకుపోతున్నారని వార్త వచ్చింది. ఇది న్యూయార్క్ టైమ్స్ లాంటి ప్రెస్టీజియస్ పత్రికలు కూడా రాసాయి. చాలా పాపులర్ జర్నలిస్టులు, న్యూయార్క్ టైమ్స్లో బెస్ట్ సెల్లర్ జర్నలిస్టులు అయిన షానన్ వాట్రే లాంటి వాళ్ళు కూడా దీని మీద రాశారన్నమాట, వీళ్ళిద్దరూ విడాకులు తీసుకుపోతున్నారని. వీళ్ళిద్దరూ విడాకులు తీసుకుపోతున్నారు అన్న దానికి బేస్ ఏంటి, దేని బేస్ చేసుకొని వీళ్ళిద్దరు విడాకులు తీసుకుపోతున్నారు అని అంటున్నారంటే రెండు కారణాలు. మొన్న ఏం జరిగిందంటే టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అని ఒక సంస్థ ఉంది. ఆ సంస్థకి సీఈఓ ఆమె ఎరికా కిర్క్ ఆమె పేరు సీఈఓ. ఈ సంస్థలో జేడీ వ్యాన్స్, ఉషా చిలుకూరి ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేశారు. దాని ఫంక్షన్లో పదివేల మంది అటెండ్ అయ్యారు దీనికి. ఆ సందర్భంగా ఈ సీఈఓ అయిన ఎరికా కిర్క్ని ఈయనకి పరిచయం చేశారు. ఎవరికి? జేడీ వ్యాన్స్కి. ఈ ఎరికా కిర్క్ ఎవరంటే చార్లీ కిర్క్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి కన్ ఒక రకమైన రైట్ వింగ్ అంటారు అక్కడ, ఆ రైట్ వింగ్ గై అనమాట. అతను ట్రంప్కి చాలా క్లోజ్. అతను కూడా యంగే అనమాట, అరౌండ్ థర్టీ ప్లస్ ఇయర్స్. అతను ఒక యూనివర్సిటీలో విద్యార్థులతో మాట్లాడుతున్నప్పుడు అతన్ని కాల్చి చంపేశారు. వాళ్ళ భార్య ఈమె ఎరికా. వన్ మంత్ అయింది అతను చనిపోయి, భర్త చనిపోయి. ఎప్పుడైతే స్టేజ్ మీద ఈ పదివేల మంది సమక్షంలో కెమెరాల ముందు పరిచయం చేశారో వాళ్ళిద్దరూ హగ్ చేసుకున్నారు. ఎవరు? ఎరికా, జేడీ వ్యాన్స్. ఈ హగ్ ఎలా ఉందంటే చాలా ఇంటిమేట్గా ఉంది. ఈమె హగ్ చేసుకుని అతని తలని గట్టిగా పట్టుకొని అను ఇట్లా పట్టుకొని ఉంది. ఇతను వెనక నుంచి ఆమెను వీపు మీద చేపెట్టుకొని ఉన్నారు. అంటే చాలా ఇంటిమేట్ హగ్ అది. మామూలుగా అయితే జనరల్గా హగ్ అంటే ఏముండాలి, మామూలుగా ఇలా హగ్ చేసుకుని, కానీ ఆమె ఇట్లా తలని గట్టిగా అదింపెట్టి అలాగంటే చాలా ఎమోషనల్ హగ్ అని చెప్పచ్చు. మేబీ ఆమె ఇతని పట్ల ఎమోషన్ అయిందా భర్త చనిపోవడం వల్ల అనేది తెలియదు. రెండోది ఆమె ఇంకొకటి కూడా ఏం చెప్పిందంటే, నా భర్తని ఎవరితో కూడా పోల్చలేను, కానీ నా భర్తలో ఉండే చాలా లక్షణాలు వ్యాన్స్లో ఉందనేది కూడా ఆమె అనౌన్స్ చేసింది. సో ఇవన్నీ చూసి ఈమెకి వ్యాన్స్కి ఏదో బాడీ లాంగ్వేజ్ ఏదో కుదిరింది, ఈమె భార్యను వదిలేసి వ్యాన్స్ ఈమెతో సెటిల్ అయ్యేట్టుగా ఉన్నాడు అన్న ఒక వార్త రావడానికి ఇది కారణం. ఆ తర్వాత ఆమె ఖండించింది కూడా ఎరికా, నేను భర్తతో విడిపోవడం వల్ల, అంటే భర్త చనిపోవడం వల్ల ఒక ట్రామాలో ఉన్నాను, ఆ పెయిన్లో ఉన్నాను, అందువల్ల నాకు నా భర్త లక్షణాలు ఈయనలో కనపడడం వల్ల నేను ఎమోషనల్ అయ్యి హగ్ చేసుకున్నాను, అంతకంటే ఏమీ లేదనేది ఆమె మళ్ళీ క్లారిటీ ఇచ్చింది. కానీ దీని మీద నెటిజన్స్ అంతా కూడా ఆమె భర్త చనిపోయి వన్ మంత్ కాలేదు, అప్పుడే ఈమె అలా ఎలా హగ్ చేసుకుంటుంది అతన్ని, అంత ఇంటిమేట్గా అతని తలమను కూడా గట్టిగా అదిమి ఎలా ఎందుకు చేసుకుంటుంది, కనీసం భర్త పోయినాడనే బాధ లేదా, పైగా భర్త లక్షణాలు ఇతనిలో ఉన్నాయంటే అర్థం ఏంటి అని ఇవన్నీ వచ్చాయి. ఇది ఫస్ట్ కారణం. రెండో కారణం ఏంటంటే జేడీ ఇది అయిపోయినాక, ఈ ప్రోగ్రామ్ అయిపోయినాక క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ ఇక్కడ జరిగింది. అందులో ఒక స్టూడెంట్ లేచి జేడీ వ్యాన్స్ని అడిగాడు, సార్ మీరేమో క్రిస్టియను, మీ భార్య హిందూగా ఉంది, ఇది ఎలా సాధ్యము అని అడిగాడు. అప్పుడు అతను ఏం చెప్పాడంటే, నా భార్య హిందువే ఉషా చిలుకూరి, కానీ ఆమె నాతో పాటు చర్చకి కూడా వస్తుంది, సో ఎప్పుడైనా ఆమె క్రిస్టియానిటీలో కన్వర్ట్ అవుతుందని నేను ఆశిస్తున్నాను, I hope అని చెప్పాడు. దాంతో అందరూ కూడా ఏమనుకున్నారంటే ఈమె క్రిస్టియానిటీలోకి రాదు కాబట్టి ఈమెకు విడాకులు ఇచ్చేసి ఈ ఎరికాని పెళ్లి చేసుకోబోతున్నాడు అన్న వార్తలు స్ప్రెడ్ కావడానికి ఈ డైలాగ్ ఒకటి కారణం. ఎందుకంటే ఇప్పుడు ట్రంప్ టూ టర్మ్స్ అయిపోయినాక థర్డ్ టర్మ్ పోటీ చేయడానికి ఉండదు అమెరికన్ రూల్స్లో. కాబట్టి జేడీ వ్యాన్స్ నెక్స్ట్ ప్రెసిడెంట్గా పోటీ చేయబోతున్నాడు. జేడీ వ్యాన్స్ పోటీ చేసినప్పుడు అమెరికాలో ఈ మధ్య ఏమైందంటే యాంటీ రిలీ అంటే యాంటీ హిందూ, యాంటీ ఇండియన్, లేకపోతే నాన్ వైట్, అంటే అమెరికన్ సిటిజన్లు కాని వాళ్ళ పట్ల విపరీతమైన వ్యతిరేకత అనేది అమెరికాలో పెరుగుతూ ఉంది. అందువల్ల రేపు ఈయన భార్య నాన్ వైట్ ఈమె, వైట్ కాదు, నాన్ క్రిస్టియన్ కాబట్టి ఈ ఈ వ్యతిరేకత వల్ల జేడీ వ్యాన్స్ ఓడిపోయొచ్చు రేపు. అందుకని జేడీ వ్యాన్స్ ఏం చేస్తున్నా అంటే ఈమెకు విడాకులు ఇచ్చి, ఎరికాకి ఆల్రెడీ సింపతి ఉంది, వాళ్ళ భర్తని హత్య చేయడం వల్ల ఆమెకి అమెరికన్ ప్రజల్లో చాలా సింపతి ఉంది కాబట్టి ఆమెను పెళ్లి చేసుకుంటే తను ప్రెసిడెంట్ ఈజీగా ఉంటుంది అనేది జేడీ వ్యాన్స్ అనుకున్నాడు. కాబట్టి ఇలా బహిరంగంగా నా భార్య క్రిస్టియానిటీలోకి చేరుతుందని నేను ఆశిస్తున్నానని చెప్పాడు. అలా ఎలా చెప్తారు? ఆమె హిందువుగా ఉంది, ఆమె ఇష్టం అని చెప్పాలి కానీ చేరుతుందని ఆశిస్తున్నానంటే అర్థమేమి? చేరమని ఆమెకు చెప్తున్నట్టే, రేపు ఆమె చేరకపోతే వదిలేస్తానని చెప్తున్నట్టే కదా అని అంటున్నారు. తర్వాత జేడీ వ్యాన్స్ కూడా ఒక ప్రకటనలో ఇచ్చాడు, నేను నా భార్యనేమి ఒత్తిడి చేయట్లేదు, ఆమె చేరినా చేరకపోయినా నాకు ఇబ్బంది లేదు, మా ఇద్దరి మధ్య ఎటువంటి ఇబ్బంది లేదు, దేవుడు ఫ్రీ will అనేది కూడా మనుషులకి ఇచ్చాడు కాబట్టి వాళ్ళ ఇష్టం ఆమె ఇష్టం ఆమె ఇదిగా ఉండొచ్చు. మేము పెళ్లి కాకముందు ఇద్దరం కూడా నాన్ రిలీజియస్గా ఉండేవాళ్ళం, తర్వాత నన్ను రిలీజియస్లోకి తీసుకొచ్చింది కూడా ఆమె, క్రిస్టియన్గా గట్టిగా ఉండమని చెప్పింది కూడా ఆమె అనేది చెప్పాడు. ఇప్పుడు మనం ఈమె బయోగ్రఫీ బ్రీఫ్గా చెప్పుకుంటే వీళ్ళ నాన్న పేరు రాధాకృష్ణ క్రిష్ అంటారు ఈ అమ్మాయి వాళ్ళ నాన్న పేరు. మా అమ్మ పేరు లక్ష్మి, లక్ష్మీ చిలుకూరి. వీళ్ళది చిలుకూరి ఫ్యామిలీ ఇంటి పేరు. వీళ్ళు బ్రాహ్మిన్స్. వీళ్ళది వెస్ట్ గోదావరి జిల్లా. అయితే వీళ్ళ తాత పామర్రు, వీళ్ళ అమ్మదేమో పామర్రు, వీళ్ళ నాన్నదేమో వెస్ట్ గోదావరి జిల్లా. అయితే ఏమైందంటే వీళ్ళ నాన్న వాళ్ళ తాత చిలుకూరి బుచ్చి పాపయ్య శాస్త్రి ఎయిటీన్త్ సెంచరీలో స్కాలర్ అనమాట. ఆయన ఆయన అక్కడ ఉయ్యూరులో ఉండేవాడు. దాని తర్వాత వీళ్ళ నాన్న అంటే ఈ అమ్మాయి వాళ్ళ నాన్న రాధాకృష్ణ కదా, రాధాకృష్ణ వాళ్ళ నాన్న అంటే ఈ అమ్మాయి వాళ్ళ తాత, ఆయన పేరు చిలుకూరి రామశాస్త్రి. ఆయన హైలీ ఎడ్యుకేటెడ్. ఆయన అప్పట్లో మద్రాస్ అనేవారు. మద్రాస్ IT ఐఐటిలో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేశాడు ఫ్యాకల్టీగా. సో వాళ్ళ కొడుకే రాధాకృష్ణ. రాధాకృష్ణ కూడా మెకానికల్ ఇంజనీరింగ్ ఐఐటిలో చదువుకున్నాడు. వాళ్ళ నాన్న టీచ్ చేసే దాంట్లోనే ఇతను కూడా మెకానికల్ ఇంజనీరింగ్ చదువుకొని అక్కడి నుంచి అమెరికా వెళ్ళాడు. ఆయన ఇక్కడ పెళ్లి చేసుకుని ఈ పామర్ అమ్మాయిని పెళ్లి చేసుకున్న లక్ష్మి అనే అమ్మాయి, ఆమె మోలిక్యులర్ బయాలజీ చదివింది. దాని తర్వాత ఆమెకి యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో జాబ్ వచ్చింది. ఇతను కూడా అక్కడ టీచర్గా, వీళ్ళ నాన్న కూడా లెక్చరర్గా జాయిన్ అయ్యారు. సో వీళ్ళిద్దరికీ ఇద్దరు కూతుర్లు, ఒకరు ఉషా, రెండో అమ్మాయి శ్రేయ. సో ఈ ఉషా చిలుకూరు అమ్మాయి అక్కడే యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో చదువుకుంది. దాని తర్వాత యేల్ యూనివర్సిటీలో బీఏ చదివింది. బిఏ వచ్చి జూరిస్ డాక్టర్ అంటారు, అంటే జూరిస్ ప్రుడెన్స్ అంటారు, అంటే న్యాయశాస్త్రం అనుకోవచ్చు. దాంట్లో ఆమె చదివింది. అట్లాగే ఆ తర్వాత ఆమె కెలరే కాలేజీ కేంబ్రిడ్జిలో ఎంపిల్ చేసింది అనమాట లాలో. దాని తర్వాత ఆమె అనేక జడ్జిల దగ్గర జ్యుడిషియల్ క్లర్క్గా పనిచేసింది. సో ఈ వీళ్ళు యేల్ యూనివర్సిటీలో చదువుకునేటప్పుడే ఇద్దరు పరిచయం అయ్యారు. ఈ జేడీ వ్యాన్స్ ఈమె పరిచయం అయ్యారు. వీళ్ళని వాళ్ళ ప్రొఫెసర్ అమీ చువా అనే ఒక ప్రొఫెసర్ ఉంది, ఆమె ఆమెకి వెరీ డైనమిక్ ప్రొఫెసర్. ఆమె వీళ్ళిద్దరి ప్రేమని ఎంకరేజ్ చేసింది. సో అండగా వీళ్ళిద్దరికి నిలబడింది. ఈమె వచ్చి ఈ ఉషా చిలుకూరి రెండు పత్రికలకి ఎడిటర్గా చదువుకునేటప్పుడు పనిచేసింది. ఒకటి ఏల్ లా జర్నల్ అంటారు, ఏల్ యూనివర్సిటీలో లా జర్నల్ ఉండేది, దానికి మేనేజింగ్ ఎడిటర్గా పనిచేసింది. దాని తర్వాత ఎడ్యుకేషన్ అనే ఒక పత్రిక ఉంది, ఎడ్యుకేషన్కి సంబంధించిన రిలేటెడ్ విషయాలు ఉంటే దానికి ఎడిటర్గా పనిచేసింది. అప్పుడు కూడా వీళ్ళిద్దరి మధ్య ఒక అనుబంధం పెరిగింది. తను కూడా పుస్తకాలు బాగా చదివేవాడు. ఈమెకైతే పుస్తకాలు పురుగు అనే పేరు ఉండేది, బుక్ వామ్ అనే పిలిచేవాళ్ళు ఈమెని. అట్లాగే లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉండేవి. ఈ లీడర్షిప్ క్వాలిటీస్, ఈమె డెడికేషను ఇవన్నీ చూసి ఇతనికి నచ్చింది. అట్లాగే అతను డెడికేషను, అతను ఇది చూసి ఈమెకి నచ్చింది. అలాగే ఇద్దరు లవ్లో పడ్డారు. ఫస్ట్ ఇతను ఎవాంజలికల్గా ఉండేవాడు, దాని తర్వాత క్యాథలిసిజంలోకి ఇతను కన్వర్ట్ అయ్యాడు. అయితే వీళ్ళిద్దరు కూడా ముందే డిస్కస్ చేసుకున్నారు, మన పెళ్ళి అయిన తర్వాత నువ్వు ఎలా ఉండాలి, నేను ఎలా ఉండాలి, నేను హిందువుగానే ఉంటాను, ఎందుకంటే వెజిటేరియన్ బ్రాహ్మిన్స్ కాబట్టి నేను హిందువుగానే ఉండదలుచుకున్నానని ఆమె చెప్పింది. నేను క్రిస్టియన్గానే ఉంటానని నేను ఏం చెప్పాడు. సో ఇద్దరు రెండు రకాల పెళ్ళిళ్ళు చేసుకున్నారు. క్రిస్టియన్ పెళ్లి చేసుకున్నారు, హిందూ పండితుడు మంత్రాలు చదువుతుంటే మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. అలాగా వీళ్ళు రెండు మతాల్ని గౌరవిస్తూ పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకు ముగ్గురు పిల్లలు. ఇవాన్ అని పెద్ద అబ్బాయి, ఆ అబ్బాయికి ఎనిమిదేళ్ళు. వివేక్ అని రెండో, అంటే క్రిస్టియన్ పేరు హిందూ పేరు రెండు పెట్టారు. పెద్ద అబ్బాయికి ఏమో ఇవాన్ అని పెట్టారు, రెండో అబ్బాయికి వివేక్ అని ఈమె పేరు పెట్టింది, ఆ అబ్బాయికి ఐదేళ్ళు. మూడో పాప మీరాబెన్ రోజ్ అని రెండింటిని కలిపి పెట్టేశారు, క్రిస్టియన్ అండ్ ముస్లిం పేరుని. ఆ పాపకి నాలుగేళ్ళు. అయితే వీళ్ళ ముగ్గురిని క్రిస్టియాని క్రిస్టియన్స్గానే పెంచుతున్నారు. వాళ్ళ ముగ్గురికి రిలీజియన్ క్రిస్టియనే, వాళ్ళ ముగ్గురు చర్చికి వెళ్తున్నారు. కమ్యూనియన్ ఈ మధ్య అది కూడా జరిపారు వాళ్ళకి. కాబట్టి పిల్లలేమో క్రిస్టియన్స్, భార్య ఏమో హిందూ, భర్త ఏమో క్రిస్టియన్. ఇది వాళ్ళ ఫ్యామిలీ సెటప్. సో ఈ దీని నుంచి ఇప్పుడు డిస్కషన్ ఏంటంటే, భార్య క్రిస్టియానిటీలో కన్నా కన్వర్ట్ కావాలి, లేకపోతే భార్యనన్నా వదిలేస్తాడా అన్న చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రెసిడెంట్గా ఆయన కంటెస్ట్ చేయబోతున్నాడు. అమెరికాలో వాతావరణం చూస్తే నాన్ వైట్ నాన్ క్రిస్టియన్ల పట్ల వ్యతిరేకత పెరిగింది కాబట్టి జరగచ్చు, చెప్పలేము. రేపు పొద్దున భర్త కెరియర్కి ఇంపార్టెంట్ కాబట్టి ఆమె క్రిస్టియానిటీలో కన్వర్ట్ అయితే తప్పేం లేదు, అది వాళ్ళ ఇష్టం అది.